హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి మ్యాంగో రైస్, మామిడికాయ పులిహోర అయితే చేస్తున్నాను. మాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అలాగే మా పిల్లల లంచ్ బాక్స్లో కూడా ఈ పులిహోరని అయితే చేశాను. నేనైతే ఈ మ్యాంగో పులిహోరని ఏ విధంగా చేస్తాను ఈ వీడియోలో అయితే మీరైతే చూసేయండి. ఇప్పుడు ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేను తీసుకున్న గ్లాస్తో అయితే గ్లాసున్నర రైస్ అయితే తీసుకున్నాను. సోనా మసూరి రైస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు అన్నం అయితే కుక్కర్లో అయితే వండుతున్నాను. ఇలా కుక్కర్ అయితే తీసుకుని ఇప్పుడు ఇందులో అయితే పోస్తున్నాను. ఈ కుక్కర్లో రైస్ అయితే పోసేసి అయితే కడుక్కోవాలి. గ్లాసున్నర రైస్ అయితే పోస్తున్నాను. ఏ రైస్తో అయినా చేసుకోవచ్చు. నేనైతే సోనా మసూరి రైస్తో అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే బియ్యాన్ని అయితే శుభ్రంగా అయితే కడిగేసుకోవాలి రెండు సార్లు అయితే. ఇలా అయితే కడిగేసి అయితే పెట్టాను. ఇప్పుడు గ్లాసుకి రెండు గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలి. నేను తీసుకున్నది గ్లాసున్నర కాబట్టి మూడు గ్లాసులు వాటర్ అయితే పోస్తున్నాను. మనం తీసుకునే రైస్ని బట్టి అయితే ఉంటుంది వాటర్ కొలత అనేది, చూసుకుని అయితే పోసుకోవాలి. ఇలా నేనైతే మూడు గ్లాసులు వాటర్ అయితే పోసేసాను. ఇది పొడి పొడిలాడుతూ ఉడకడం కోసం అయితే కొద్దిగా ఆయిల్ అయితే పోద్దాం. కొంచెం పోస్తే సరిపోతుంది. పొడి పొడిలాడుతూ అయితే ఉంటుంది రైస్ అయితే. ఈ ఆయిల్ పోసిన తర్వాత అయితే మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసి అయితే రెండు విజిల్స్ వచ్చేదాకా అయితే ఉడకనివ్వాలి. రెండు విజిల్స్ అయితే సరిపోతాయి, ఇంక అంతకన్నా ఎక్కువ రానివ్వకూడదు, మెత్తగా అయితే అయిపోతుంది. ఇప్పుడు ఈ రైస్ ఉడికే లోపలైతే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అయితే రెడీ చేసేసుకుందాం. నేనైతే రెండు మ్యాంగోస్ అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న రైస్కి అయితే కరెక్ట్గా పులుపు అనేది సరిపోతుంది. ఇలా రెండు మామిడికాయలు అయితే తీసుకుని పైన ఉన్న తొక్కనైతే చెక్కేయాలి. చెక్కేసుకున్న తర్వాత అయితే తురుముకోవాలి. ఈ మామిడికాయలు అయితే ఇలా చెక్కిన తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే ఈ విధంగా అయితే తురిమేసుకోవాలి. ఇలా తురిమిన తర్వాత అయితే కొప్పు కొలతల్లో అయితే చూపిస్తాను ఎంత తురుము కావాలో మనం తీసుకున్న రైస్లోకి అయితే. ఇలా ఒక్క కప్పు అయితే అయ్యిందండి నేను తీసుకున్న రెండు మామిడికాయలకైతే. రైస్ అయితే ఉడికిపోయిందండి. ఆవిరిపోయిన తర్వాత అయితే మూత అయితే తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే ఉంది చూడండి. పొడి పొడిలాడుతూ చక్క బాగా వచ్చింది. ఈ అన్నాన్ని అయితే ఒక బేషనీలో కానీ ఒక పెద్ద ప్లేట్లో కానీ వేసుకొని చల్లార్చుకోవాలి. వేడి మీద పొట్టు చేయకూడదు పులిహోర అయితే, మొక్క అయిపోతుంది రైస్ అయితే.
ఇలా ఏదైనా ప్లేట్లోకి అయితే వేసేసుకుని ఖాళీగా ఉన్న దాంట్లోకి వేసుకుని అయితే చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత చెయ్యాలి ఏ పులిహోర అయినా సరే. వేడి మీద చేసినట్లయితే ముక్కల కింద అయితే రైస్ అయితే ఇరిగిపోతుంది. అలాగే చూడడానికి కూడా బాగోదు, చేతికి అంటుకుపోయినట్టుగా కూడా ఉంటుంది. ఇలా చల్లారబెట్టేసుకోవాలి పూర్తిగా అయితే. ఇది చల్లారే లోపలైతే మనం పోపు దినుసులు అయితే వేయించుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెడుతున్నాను. ఇందులో రెండు స్పూన్ల ఆయిల్ అయితే పోసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే రెండు స్పూన్ల ఆయిల్ అయితే పోస్తున్నాను. మీరు ఎక్కువగా తీసుకున్నట్లయితే ఎక్కువ పోసుకోవాలి. ఏదైనా సరే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఎక్కువ అయితే తీసుకోవాలి. నేను తీసుకున్న రైస్కి మట్టుకి ఇంగ్రీడియంట్స్ అయితే చెప్తున్నాను. ఈ ఆయిల్ కొద్దిగా వీటెక్కిన తర్వాత అయితే మూడు స్పూన్ల పల్లీలు అయితే వేసాను. అలాగే రెండు స్పూన్లు పోపు దినుసులు అయితే వేసుకోవాలి. అంటే మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు అయితే వేసాను. ఈ కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. తర్వాత కొద్దిగా జీడిపప్పు అయితే వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేవచ్చు. తర్వాత అయితే కొద్దిగా అల్లం అయితే వేసాను. సన్నగా తరిగిన అల్లం అయితే వేసాను. ఇవి ఫ్రై అవుతూ ఉండగానే సన్నగా చీల్చిపెట్టిన పచ్చిమిర్చి అయితే మూడు పచ్చిమిర్చిని అయితే వేసాను. అలాగే రెండు ఎండుమిర్చి అయితే తుంచుకుని అయితే వేసుకోవాలి. ఈ విధంగా అయితే వేసేసుకుని అయితే మళ్ళీ కొంచెం సేపు ఫ్రై అవనిద్దాం. ఈ ఫ్రై అవుతూ ఉండగానే కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇప్పుడైతే నేనైతే నాలుగు రెమ్మల కరివేపాకు అయితే వేస్తున్నాను, ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఈ పోపులన్నిటిని దోరగా అయితే ఫ్రై అవనివ్వాలి. ఫ్లేమ్ హైలో మట్టు పెట్టకండి, మాడిపోతాయి. ఫ్లేమ్ మీడియంలో మాత్రమే పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడైతే పసుపు అయితే వేసుకుందాం. హాఫ్ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను. ఈ పసుపు వేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేయాలి. ఇప్పుడైతే మామిడి తురుము కూడా వేసేసుకోవాలి. ఈ మామిడి తురుములో ఉన్న వాటర్ పోయేదాకా అయితే ఫ్రై చేయాలి. కొంచెం మనం తురిమేటప్పుడు అందులోకి వాటర్ అయితే వస్తుంది కదా, ఆ వాటర్ అంతా పోయేదాకా అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అయితే ఇంగువ అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే పులిహోరలో ఇంగువ వేసుకుంటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఇది కొంతమంది ఇష్టపడరు, వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా అయితే కొంచెం ఇంగువ అయితే వేసాను. కొద్దిసేపు అయితే మగ్గనిచ్చి స్టవ్ ఆపేయడమే. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది.
చూడండి, ఇలా అయితే ఉండాలి. ఇప్పుడు అన్నం చల్లారిందో లేదో చూద్దాం. అన్నం అయితే పూర్తిగా అయితే చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగిన సాల్ట్ అయితే వేసేసుకుందాం. ఇలా సాల్ట్ వేసిన తర్వాత అన్నం మొత్తాన్ని పట్టేలా అయితే కలిపేసుకోవాలి. ఇలా అయితే మొత్తం కలిసేట్టుగా అయితే కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత సాల్ట్ అయితే అన్నాన్ని పట్టేలా అయితే కొద్దిసేపు అయితే వదిలేవచ్చు. లేకుంటే టైం లేకపోతే వెంటనే అయితే కలిపేసుకోవచ్చు, పర్వాలేదు. నేనైతే వెంటనే అయితే కలిపేస్తున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం కదండి, లంచ్ బాక్స్లోకి అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఇదే తింటాం కాబట్టి ఫాస్ట్గా అయితే చేయవలసి వస్తుంది. నేనైతే ఈ విధంగా అయితే కలిపేస్తున్నాను. చూసినట్లయితే చాలా బాగా అయితే వచ్చింది మామిడికాయ పులిహోర. ఇప్పుడు సాల్ట్ కూడా సరిపోయింది, అలాగే పులుపు కూడా సరిపోయిందండి. మాకైతే కరెక్ట్గా సరిపోయింది. నేను తీసుకున్న మామిడికాయల్లో పులుపు వచ్చి తీసుకున్న రైస్కి అయితే కరెక్ట్గా అయితే సరిపోయిందండి. నేను చేసిన మ్యాంగో పులిహోర రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఈజీ రెసిపీస్ని అయితే చూసేయండి Akhil Home style cooking.